ప్రాణ విద్య పార్ట్ నాలుగు ఏ. విశ్వప్రాణముతో వ్యక్తి ప్రాణము కలిసే మంచి అవకాశము. ప్రాణము యొక్క మరొక రూపము దైవీ చేతన. ఇది అత్యంత సూక్ష్మమైనది. ఇది ఒక దిశలోని చైతన్య వికిరణ రూపము. మనస్సు కూడా దీని యొక్క రూపమే. దేవతా శక్తులు ప్రాణాయామములే. యోగములో కూడా ఈ ప్రాణ ఊర్జా శక్తిని వశీకరణం చేసుకుంటారు. యోగ విద్యను చమత్కారాలు, విచిత్రాలతో కూడినగాను మరియు రహస్య విద్యగాను అజ్ఞానులు అనుకుంటారు. కానీ నిజానికి యోగ విద్య ఒక శ్రేష్టమైన విద్యా పద్ధతి. దానికి ఒక లక్ష్యం ఉంది. ప్రాణ ఊర్జ యొక్క తాత్విక జ్ఞానాన్ని, అర్థాన్ని గ్రహించి వాటిని చక్కగా ఉపయోగించుకోవటంలో సామర్థ్యాన్ని పొందాలి. ప్రాణశక్తిని అధికముగా ఉపయోగించుకునే పద్ధతి యోగ విద్య అనే పేరుతో తెలియచేయడమైనది. యాంత్రిక పద్ధతుల కంటే ఇది అధిక సామర్థ్యాన్ని, అధిక శక్తిని మరియు అధికమైన పరిపూర్ణతను కలిగి ఉంది. వ్యక్తి తన సామాన్య సాంసారిక గతి విధులలో బంధించబడి ఉన్నప్పుడు ఆ సమయంలో వారి పిండంలోని శక్తిలో సక్రియ ముఖ్య ప్రాణ ప్రవాహమును తీవ్ర సంవేగంతో ఒకే దిశలో నిర్దేశింప చేయవచ్చు. దానివల్ల ఎంతో విస్ఫోటక రూపాన్ని ధారణ చేస్తుంది. దీని యొక్క ఒక ప్రమాణము కామవేగము. ఇది మనస్సును, బుద్ధిని మరియు ఇంద్రియాల యొక్క సామాన్య వృత్తులను ఆ సమయంలో దిగజారుస్తుంది. ఈ ప్రాణాన్ని వశీకరింప చేసుకునేందుకు మనస్సును నిర్మలంగా ఉంచుకొనుటకు ఆవశ్యకము. ఇందువల్లనే యమ నియమాలు ప్రాణ విద్యకు ప్రథమ సోపానాలు. అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము వీటిని యమము అని అంటారు. శౌచము, సంతోషము, తపము, స్వాధ్యాయము మరియు ఈశ్వర ప్రణిధానములను నియమములని అంటారు. ఈ యమ నియమముల సాధనల వల్ల శరీర యంత్ర శుద్ధి జరుగుతుంది, మనస్సు పవిత్రమవుతుంది, ప్రాణ ఊర్జా స్వరూపను గూర్చి అర్థమవుతుంది మరియు లక్ష్యప్రాప్తి మీద శ్రద్ధ కలుగుతుంది. దీనితో పాటు ఆసన సిద్ధి యొక్క అభ్యాసము ఆవశ్యకము. దీనివల్ల చాలినంత సమయం వరకు ఒక ముద్రలో స్థిరంగా ఉండి సాధన చేయవచ్చు.
మన ఏవ పితా వాల్మస ప్రాణః ప్రజా. అర్థము మనసే తండ్రి, విచార ప్రక్రియ వాణి తల్లి మరియు ప్రాణము పిల్లలు లేక సంతతి. అంటే ప్రాణ సాధనలో మనస్సు, ఆలోచనలు మరియు ప్రాణ ప్రవాహము మూడింటి యొక్క సాధనలు అంతర్హితంగా ఉంటాయి. మనస్సును, ఆలోచనలను ఒకే దిశలో ఉపయోగించటం వల్ల ప్రాణశక్తి ప్రవాహాన్ని నియంత్రించే అభ్యాసాన్ని ప్రాణాయామము అంటారు. ప్రబల ప్రాణ సంవేగం వల్ల భౌతిక, ప్రాకృతిక పరివర్తన చేయవచ్చు మరియు ఇతర మానసిక స్థితిని కూడా ప్రభావితం చేయవచ్చు. మనస్సు, ఆలోచనలు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు తీవ్రమైన ప్రాణాయామ సాధన చేయుట అసంభవము. అస్తవ్యస్తమైన మానసిక స్థితిలో ప్రాణాయామము చేయటం వల్ల అధిక సమయము దానిని అభ్యసించటం వల్ల మనుష్యులు పిచ్చివారు అనగా మతి భ్రమణం అయ్యే అవకాశం ఉంది. అనగా ప్రాణాయామము ఎల్లప్పుడూ గురు పర్యవేక్షణలో మరియు ధ్యాన అభ్యాసముల ద్వారా చేయవలెను. స్వస్తి.